రేపు భవిష్యత్ అంతా కూడా చీకటిమయం కాకూడదు. ఇది మీకు కూడా తెలుసు. ఈ అంధకారం నుండి బయటికి రావాలని, చీకట్లలో నుండి వెలుగులోకి రావాలని ఏదైతే మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పారో, ఎవరైతే మందు తయారు చేస్తారో, ఎవరైతే గ్లాస్ ఇస్తారో అలాంటి వారికి కూడా సహకరించొద్దని, కనీసం తాగి ఒకవేళ రోగగ్రస్తుడైతే పరామర్శించొద్దని కూడా చెప్పారు మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు. మరి ఈరోజు సమాజంలో ఎలా ఉంది అంటే, నిన్ననే చూసాం మనం, ఒక నగరంలో లాయర్ స్త్రీ పైన అఘాయిత్యం చేశారు. దీనికి కారణం ఎవరు? మద్యపానమా, మాదక ద్రవ్యాలా, లేదు జనమా? ఒక్కసారిగా మనం ఆలోచించాలా. ప్రశాంతమైనటువంటి పరమేశ్వరి నగర్ పేరు చూడండి ఎలా ఉందో. పరమేశ్వరి నగర్ అంటే దేవత పేరు వస్తుంది ఇక్కడ. ఆ దేవత ఉన్నటువంటి ఒక ప్రదేశంలో ప్రశాంతతను లేకుండా చేయడం కోసమా ఈ లక్కీ అనే పేరుతో? ఎవరికి లక్కీ? వ్యాపారం చేసే వాళ్ళకా, తాగే వాళ్ళకా, లేకపోతే వ్యాపారస్తులకా? ఎవరికి లక్కీ చెప్పండి ఒకసారి. అయ్యా, ప్రభుత్వం అంటుంది తల్లికి వందనం అంటూనే ఇలాంటి మద్యం షాపులు పెడుతూనే దేనికోసం వందనం చేస్తుందో ఒకసారి చెప్పండి. మద్యం షాపులు పెట్టడం కోసం వందనమా, లేకపోతే దాన్ని ఎత్తడం కోసం వందనమా? మన గౌరవనీయ మంత్రి గారు ఇక్కడే ఉన్నారు, నెల్లూరులో నారాయణ గారు. అదేవిధంగా ముస్లిం లీడర్స్ కూడా ఉన్నారు. అదేవిధంగా మన ఎమ్మెల్యే గారు ఉన్నారు. ఆయన గత ప్రభుత్వంలో ఉండి కూడా ప్రతిపక్ష పాత్ర పోషించారు. ఆయన నగరానికి ఏమీ జరగలేదని. మరి ఈ రోజు ఈ నగరంలో ఇంత ప్రశాంతత లేకుండా చేస్తుంటే కనీసం నోరైనా మాట్లాడకుండా, నోరు కూడా ఇప్పకుండా ఉండడం ఇది దేనికి తార్కాణమని మేము జమాత ఇస్లామీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. అయ్యా ఎమ్మెల్యే గారు, మీరు ప్రతిపక్షమైనా ప్రభుత్వమైనా ప్రభుత్వం నిలదీస్తారు, ఆ నమ్మకం మాకుంది. చంద్రబాబు మా నమ్మకం, కానీ మా నమ్మకాన్ని మీరు వమ్ము చేయకండి. ఇది మంచి ప్రభుత్వం మీరు చెప్తే సరిపోదు, మేము చెప్పాలి. మేము నమ్మాం ఇది మంచి ప్రభుత్వం అని, తెలుగుదేశం ప్రభుత్వం. మరి ఈ రోజు ఇలాంటి కార్యక్రమాలు చేస్తే ఇది మంచి ప్రభుత్వమా చెడ్డ ప్రభుత్వమా ఒక్కసారి ప్రజలు ఆలోచించాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. మరీ ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ అందరి యొక్క మత సామరస్యాన్ని కాపాడటంలో ముందుంటుంది. మరి ఇలాంటి మత సామరస్యానికి విఘాతం కల్పించే చోట పెట్టించి ఏది మనం కాపాడుతున్నామా, రక్షిస్తున్నామా అని ఒక్కసారి ఆత్మ విమర్శన చేసుకోవాలని మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఇక్కడ చూడండి, ఒక మద్రసా ఉంది, ఇక్కడ ఆడపిల్లల హాస్టల్ ఉంది, ఇక్కడ కొద్ది దూరంలో స్కూల్ ఉంది, ఇక్కడ ఒక జీవో ఉంది గవర్నమెంట్. ఏదైతే గుడి బడి మసీదు ఉందో 5 కిలోమీటర్ల దూరంలో ఉండాలని. ఎక్కడుందో ఒకసారి ఆలోచించండి.
ప్రజలారా, ఈ రోజు మేము చేస్తున్నటువంటి ఒక దీక్ష మీ భవిష్యత్తుకు పునాది. ఈ రోజు కేవలం ఇక్కడ ముస్లింలు కనబడవచ్చు, రేపు మానవత్వం కనబడదు. అందుకే అంటాడు కవి, మానవత్వం ఉన్నవాడు బొచ్చుకైనా కాని రావడం లేదని. మానవత్వం ఉన్న వాళ్ళు ఇక్కడ వచ్చి కూర్చుని ఈ షాపును ఎత్తే వరకు కూడా కదలరని నేను ఆశాభావం వ్యక్తం చేస్తున్నాను. ఈ సందర్భంగా జమాఅతే ఇస్లామీ హింద్ తరఫున, మా యొక్క ఆడపడుచుల తరఫున మేము ఎప్పటికైనా ఈ బ్రాందీ షాపే కాదు, ఎక్కడ చెడు జరిగినా మేము ముందుంటామని ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ, ఇది మద్యపానం మనందరి ప్రాణాన్ని హరించే పానం, మద్య ప్రాణం కాదు, మానాన్ని హరించే ప్రాణం ఇది. మొన్నటికి మొన్న కలకత్తా నగరంలో ఒక డాక్టర్ పైన అఘాయిత్యాలు జరిగాయి, మీ అందరికీ తెలుసు. డాక్టర్లందరూ రోడ్ల మీదకి వచ్చారు. ఈ రోజు ఒక మద్యపానం వల్ల జరిగే నష్టాల గురించి చెప్పడానికి మేధావులు అయితే ఉన్నారు, కానీ రావడం లేదు. మాకే సిగ్గేస్తుంది మిమ్మల్ని పిలవాలంటే. మీరే ఒక్కసారి ఆత్మవిమర్శ చేసుకుని మీరే ముందుకు రావాలని. ఈ యొక్క ఆడపడుచులు చేసే దీక్ష కాదు, ఇది భవిష్యత్తుకు పునాది లాంటిది. మీరందరూ కూడా ఆలోచించి ఆత్మవిమర్శన చేసుకుని సహకరిస్తారని మీ అందరికీ కూడా మరొకసారి విజ్ఞప్తి చేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా జమాఅతే ఇస్లామీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, మద్యం షాపులు వెంటనే, మద్యం షాపులు వెంటనే, పరమేశ్వరి నగర్ ప్రశాంతతను కాపాడాలి. పరమేశ్వరి నగర్ ప్రశాంతతను, సర్వమత సామరస్యాన్ని, సర్వమత సామరస్యాన్ని, అధికారుల నిర్లక్ష్య ధోరణి, అధికారుల నిర్లక్ష్య ధోరణి, అధికారుల నిర్లక్ష్య ధోరణి, అధికారుల ద్వంద్వ వైఖరి, అధికారుల ద్వంద్వ వైఖరి, అధికారుల ద్వంద్వ వైఖరి. తల్లికి వందనం కాదయ్యా, సిగ్గు సిగ్గు అనండి. తల్లికి వందనం, తల్లికి వందనం, తల్లికి వందనం అంటూనే ఈ రోజు ఈ మద్యపాన షాపులు పెట్టినందుకు మేము ప్రభుత్వాన్ని కూడా డిమాండ్ చేస్తున్నాం. తొందరగా మీకు గనక తల్లికి వందనం అనే పేరు మీద నమ్మకం, విశ్వాసం ఉంటే ముందుగా ఈ ఆడపడుచుల యొక్క ఆత్మగౌరవాన్ని కాపాడాలనే ఉద్దేశం ఉంటే ఈ మద్యం షాపుని త్వరగా ఎత్తివేయాలని నేను ఒకసారి విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.